పాపం ఆ కృష్ణని చూస్తుంటే జాలేస్తోంది అతన్ని నువ్వెంత దూరంగా పెట్టాలనుకున్నా మనకి మాత్రం ఏదో రకంగా సాయం చేస్తూనే ఉన్నాడు అలాంటి వ్యక్తి తోడు మనకు అవసరమే నానమ్మా అతని టాపిక్ వదిలేస్తావా లేదా ఎందుకు వదిలేయనే అతను ఏం చేశాడని తను పోలీస్ అని నీకు చెప్పలేదు అంతే కదా నువ్వు మాత్రం మీ నాన్న గురించి అతనితో చెప్పావా ఎవరి సీక్రెట్స్ వాళ్ళకు ఉంటాయి ఇప్పుడు చెప్తున్నానే నా కొడుకుని ఏ కేసు లేకుండా బయటికి తీసుకొచ్చే దమ్ము ఆ కృష్ణకే ఉంది అవును శైలు నీకిష్టం లేకపోతే ప్రేమ పెళ్లి టాపిక్ ఎత్తకే నిజంగా మీ నాన్న కేసు నుంచి బయట తీసుకొస్తే అప్పుడు ఆలోచిద్దాం అప్పటిదాకా కాస్త నవ్వుతూ నటించవే మన పని కానిచ్చేద్దాం కర్రా విరుదు స్నేహకు చావు అక్క నాన్న మెసేజ్

మేమే రమ్మన్నామే పిల్లు లోపలికి రమ్మను ఏం తీసుకుంటారు కాఫీనా టీనా గ్రీన్ టీ తీసుకుంటారు లేదు గారు హాట్ వాటరు హెల్త్ ఫీల్ బెటర్

పోలీసు నేను నార్మల్ మనిషిని అర్థమైందా ఓకే అన్నట్టు మీ నాని కేసు గురించి నీకేమైనా చెప్పారా ఆ రాత్రి పోలీసులు భయపెట్టారు బెదిరించారు ఐటీ ఆఫీసర్ మర్డర్ కేసులో తేలి నిజాలు సార్ మల్లేష్ మనుషులు శాస్త్రి ఎక్కడా ఎక్కడా అతని ఫ్యామిలీని హింసించడం వెబ్సైట్ మూర్తిని ఓ వీడియో గురించి మలేషియాతో చంపేయడం ఈ రెండు విషయాలు బేస్ చేసుకొని చూస్తే శాస్త్రి దొరకడం మన డిపార్ట్మెంట్ కన్నా మల్లేష్ యాదవ్ కి ఎక్కువ అవసరం ఉంది అది ఓకే కృష్ణ కానీ ఐటీ ఆఫీసర్ని శాస్త్రి ఎందుకు చంపాడు శాస్త్రి చంపలేదు సార్ చంపనప్పుడు పారిపోనందుకు చెప్తాను సార్ ఈ మర్డర్ ని అన్ని కోణాల్లో స్టడీ చేయగా నాకు కొన్ని నిజాలు తెలిసే సార్ ఆ మర్డర్ జరిగిన రోజు మధ్యాహ్నం ట్వెల్వ్ ఫార్టీకి ఎమ్మెల్యే పుచ్చపేంటి మీదకి ఐటీ ఆఫీసర్ శాస్త్రి నారాయణ తమ టీమ్ తో రైడ్ చేశారు ఆ రైడ్ లో టూ క్రోర్స్ క్యాష్ ఫోర్ కేజీస్ గోల్డ్ కొన్ని హార్డ్ డిస్క్ లు పెన్ డ్రైవ్లు బినామీ పేరు మీద ఉన్న హ్యాండ్ ఓవర్ చేశారు నైట్ లెవెన్ థర్టీకి నారాయణ శాస్త్రి ఫైల్స్ చెక్ చేస్తుండగా అనుకోకుండా ఓ వీడియో బయటపడింది అది ఎమ్మెల్యే పుచ్చప్ప షీటర్ మల్లేష్ యాదవ్ భార్యతో క్లోజ్ కొన్న వీడియో వెంటనే నారాయణకి రైడ్ కంటే ఇదే ఇంపార్టెంట్ అనిపించింది హలో సార్ కూడా ఫోన్ చేసి హాఫ్ అన్ అవర్ లో వన్ క్రోర్ అరేంజ్ అయ్యిపోతే ఈ విషయం మలేషి యాదవ్ చెప్తానని బెదిరించాడు మా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాను మీరు కోటి రూపాయలు ఇస్తే గ్రాండ్ ఘనంగా పెళ్లి చేస్తాను దాంతో పుచ్చప్ప మల్లేష్ కి విషయం తెలిస్తే ఎక్కడ తన్ని చంపేస్తాడన్న భయంతో మలేషిని పిలిపించి నారాయణ్ ని చంపితే మేయర్ని చేస్తానని చెప్పి మర్డర్ ప్లాన్ చేయించాడు మల్లేష్ యాదవ్ ఆవేశం ఉన్నా తెలివి తక్కువ ఎందుకు ఏంటని అడగకుండా నారాయణ్ నిర్దాక్షిణ్యంగా గాల్చేశాడు ఇందులో తెలియకుండా ఇరుక్కుంది ఎవరంటే ఐటీ ఆఫీసర్ నారాయణ్ ఫాలో అవుతూ వెళ్లిన శాస్త్రి మల్లేష్ నారాయణ్ మర్డర్ చేస్తున్నప్పుడు తన సెల్ లో షూట్ చేశాడు శాస్త్రి ఇప్పటివరకు వరకు పుచ్చపనే రిస్క్ కానీ సడన్ గా శాస్త్రి తీసిన వీడియో కారణంగా మల్లేష్ యాదవ్ కూడా రిస్క్ అయింది అలా ఒక రాత్రిలో స్టేట్ ఎమ్మెల్యేకి సిటీ రౌడీ షీటర్కి కామన్ శత్రువు అయిపోయాడు శాస్త్రి దాంతో వాళ్ళు పోలీసుల్ని కొనేశారు మీడియాలో అలర్ట్ లో అవర్స్ శాస్త్రి అనేవాడు తన పై ఆఫీసర్ ని చంపేశాడని కన్ఫర్మ్ చేయించారు ఏ ఒక్కరు ఎందుకు చంపాడు అతను మోటో ఏంటి అని అడగలేదు తన ఆఫీసర్ ని చంపడానికి ఇద్దరి మధ్య గొడవ ఏంటి అని ఎవరు బయటకు వస్తే అతన్ని అతని ఫ్యామిలీని చంపేస్తానన్న భయంతో పారిపోయాడు కాబట్టి ఇవి నా ఎన్వైరీ తేలిన నిజాలు ప్రూవ్ చేయడానికి ఏ ఆధారాలు లేవు సార్ శాస్త్రి గారి దగ్గర ఐటీ ఆఫీసు వీడియో గానీ దొరికితే ఈ మర్డర్ కేసు క్లోజ్ చేసేయవచ్చు అది దొరికే లోపు మలేషియా దో భార్యతో ఎమ్మెల్యే పుచ్చప్పన్న వీడియో సంపాదించి ఈ మర్డర్ ని వాళ్ళ నోటి ద్వారానే చెప్పించాలి గుడ్ థేన్ గో ఫుర్ ఇట్ వాట్ ఆఫ్ వి వీడి ఫర్ ఈ రోజు ని కలవబోతున్నాను ఏదైనా క్లూ దొరికితే ఐ విల్ ఇన్ఫార్మింగ్ సార్ గుడ్ కీపీ పూల్ సార్ క్రిస్ట్ ఓకే సార్ థ్యాంక్ యూ జయ సార్ ఇప్పుడు మలేషికి వాళ్ళ వైఫ్ గురించి చెపిస్తారా వాడికి తెలియడం వల్ల మనకు ప్రయోజనం లేదు తెలిస్తే పుచ్చప్పను నరికేస్తాడు అది మనకు యూజ్ లేదు ఏ చిల్లర్ వీడియో కోసం మర్డర్ చేయించి ఆ ఫ్యామిలీకి తండ్రిని దూరం చేసి వాళ్ళ ఆనందాన్ని పోగొట్టాడు అలాగే లేని వీడియో అడ్డం పెట్టుకొని ఆ ఫ్యామిలీకి తండ్రి లేని లోటు తీరుస్తాం మళ్ళీ అతని ద్వారానే ఆ ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండేలా చేస్తాం సాలిడ్ సార్ ఏసీపీ గారు మన దగ్గరకు వచ్చారు ఏం తీసుకుంటారు టీయా కాఫీయా నువ్వు వస్తే తీసుకెళ్తా వస్తావా సార్ కాస్యం ఎక్కువ జర్సీ గేదె పాలు చిక్కగుడ్డా మంచి కాఫీ పెట్టిస్తా తాగేసి వెళ్ళండి నేను రోజు తాగేది వద్దులే అవి తాగితే నాకు నీలా కౌబల్సి మర్డర్స్ మళ్ళీ హాస్యం కాదు మల్లేష్ యాదవ్ ఐటి ఆఫీసర్ ని నువ్వు ఎమ్మెల్యే కలిసి చంపి అది కేలన్ శాస్త్రి మీద పెట్టారు సరే సార్ నేను ఢిల్లీలో ఎమ్మెల్యే గారితో కావాలంటే మీరే మాట్లాడండి హలో అన్నా ఏసీపీ గారు వచ్చారు మన ఇద్దరు మా ఐటి ఆఫీసర్ని చెప్పామని ఏదేదో మాట్లాడుతున్నారు ఆ ఫోన్ ఇవ్వో ఎమ్మెల్యే గారు మాట్లాడు నీ కేసు అప్పగించింది ఎవడు మర్డర్ చేశాడో వాడిని అరెస్ట్ చేయడానికి అంతేగాని అమాయకులు తల్లి లోపల పెట్టడానికి కాదు అమాయకుల ఎవరు మీరా ఈయన ఏమయ్యా మర్డర్ చేస్తే ప్రూఫ్ ఉండాలి ప్రూఫ్ ఉంటే మాట్లాడాలి నీ దగ్గర ఉందా ప్రూఫ్ ప్రూఫ్ తోనే వచ్చాను సార్ పెన్ డ్రైవ్ తో పెన్ డ్రైవా ఏమంది అందులో ఏ వీడియో బయటకు వచ్చిందని భయపడ్డారో ఆ రొమాంటిక్ సెల్ఫీ వీడియో ఫోర్ మినిట్స్ హెచ్డి క్వాలిటీ ఫుల్ క్లారిటీ నీ దగ్గర ఉందా ఎలా నమ్మాలి నీ సెల్ లో యూట్యూబ్ లో హ్యాపీగా చూసుకోండి ఇప్పుడు అప్లోడ్ చేస్తాను నాకు ఫుల్ గా క్లారిటీ వచ్చింది రాజా ఆ వీడియో గురించి కానీ అందులో ఉన్న ఆవిడ గురించి కానీ దయచేసి అక్కడ మాట్లాడద్దు నేను నిన్నీ పర్సనల్ గా కలుస్తాను ఒకసారి మా తమ్ముడికి ఫోన్ ఇవ్వమ్మా తమ్ముడు నువ్వు కొడతావో మర్డర్ చేస్తావో అనవసరం ఆ పెన్ డ్రైవ్ మన దగ్గరకు రావాలి ఫైట్ అన్న ఫీల్ అవుతున్నాడు అది చే మర్యాద గీస్తే ఎంత కావాలో అందిస్తా లేకపోతే చంపడానికి ఎంత మందినైనా పంపిస్తా అయిపోయిందా నీ తెలివితేటల ప్రదర్శన చూడు మలేష్ ఎమ్మెల్యే వీడియో ఈ పెన్ డ్రైవ్ లోకి ఎలా వచ్చిందో నువ్వు ఐటీ ఆఫీసుని చంపావు కదా ఆ వీడియో కూడా శాస్త్రి మొబైల్ నుంచి అలాగే వస్తుంది వన్ వీక్ లో అది దొరుకుతుంది అప్పుడు మళ్లీ వస్తా మీ ఇద్దరిని లోపలికి తోస్తా పాప ఏ తప్పు చేయకపోయినా నీకోసం అన్ని దెబ్బలు తిన్నారు వాళ్ళు తప్పు చేసిన నేను ఒక దెబ్బైనా కొట్టకపోతే నా ప్రొఫెషన్ తప్పైపోతుంది ఇప్పుడు సాటిస్ఫాక్షన్ గా ఉంది